చాలామందికి చేప ఉడికిందా లేదా అనేసి కన్ఫ్యూజన్లో ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇక్కడ చూడండి, నేను ఎలా తెలుసుకోవాలి మనం చేప ఉడికిందా లేదా అని చూపిస్తున్నాను. ఇక్కడ వైట్ పార్ట్ అంతా కూడా కొంచెం ఉబ్బుబ్బుగా అంటే పొంగినట్టు కనిపిస్తుంది కదా. సో అలా వచ్చిందంటే మనకి చేప ఉడికినట్టే. ఇంకా స్టవ్ ఆర్పేసుకోవచ్చు అనమాట. చేపల పులుసు అయితే రెడీ అనమాట. హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన విడల ముచ్చట సండే స్పెషల్గా చేపల పులుసు. చేపల పులుసు చాలామందికి తినాలని ఉంటుంది, చాలా ఇష్టపడుతూ ఉంటారు. కానీ అది వండడం అంటేనే చాలా కష్టం అనేసి స్కిప్ చేస్తూ ఉంటారు. ఎప్పుడో అమ్మమ్మ వచ్చినప్పుడు, అమ్మ వచ్చినప్పుడు, నానమ్మ వచ్చినప్పుడు, అత్తయ్య వచ్చినప్పుడు, ఇలాంటి వాళ్ళు వచ్చినప్పుడే చేపలు తీసుకొచ్చి వండమంటూ ఉంటారు. అలా ఏం భయపడకుండా ఈ విధంగా వండి చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. చేపల పులుసు కోసం నేనైతే చేపలు శుభ్రంగా కడిగేసి గల్లుప్పు పసుపు వేసి కడిగాను. ఆ తర్వాత ఒక స్పూన్ సాల్ట్, కారం, కొంచెం పసుపు వేసి మ్యారినేట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందులో మీడియం సైజులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, కొంచెం కొత్తిమీర, ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే ఒక ఎల్లిగడ్డ ఒలిచి మంచిగా పేస్ట్ అయితే ఇలా గ్రైండ్ చేసి పెట్టేశాను. ఇంకా ఒక నిమ్మకాయ, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి, అంటే మనం ఎందులో అయితే పులుసు చేసుకుంటామో ఆ గిన్నె పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆ తర్వాత కాస్త జీలకర్ర, ఆవాలు, మెంతులు తాలింపులో వేస్తే మంచిగా సువాసన వెదజల్లుతుంది. అలాగే చేపల పులుసులో మెంతులు అయితే కంపల్సరీ వాడుకోవాల్సిందే. ఇంకా మనం మిక్సీ చేసాం కదండి పేస్ట్, ఉల్లిగడ్డ, కొత్తిమీర, అలాగే అల్లం, వెల్లుల్లి అన్నీ కూడా పేస్ట్ చేసాం కదా. ఆ పేస్ట్ అయితే ఇందులో వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి లైట్ కలర్ వచ్చే వరకు. నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసాను. అలాగే కొంచెం కరివేపాకు, ఒక పావు స్పూన్ పసుపు వేసి మళ్ళీ ఒకసారి ఇలా గరిటెతో తిప్పేస్తున్నాను. ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం నానబెట్టుకున్నాం కదా ఆ చింతపండు పులుసు అయితే ఇందులో వేస్తున్నాను. మనకి క్వాంటిటీకి తగ్గట్టు మనం చింతపండు అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ వన్ కేజీ చేపల కోసం నేను ఇక్కడ పులుసు యాడ్ చేస్తున్నాను. ఇంకా పులుసు యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి గరిటెతోని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం ఈ పులుసుకి సరిపడంత యాడ్ చేసుకోవాలి. సో చేపల పులుసు కాబట్టి కాస్త ఉప్పు కారం ఎక్కువే పడుతుంది. ఇందులో నేను కొంచెం వన్ గ్లాస్ వాటర్ కూడా యాడ్ చేశాను. ఇంకా కారం అయితే నేను ఒక టూ స్పూన్స్ వేస్తున్నాను. మ్యారినేషన్ చేసేటప్పుడు ఒక స్పూన్ వేసాను కాబట్టి ఇప్పుడు టూ స్పూన్స్ కారం వేసాను. అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసాను. మ్యారినేషన్ చేసేటప్పుడు ఒక స్పూన్ వేసాను కాబట్టి. సో ఇవన్నీ మనము గుర్తు పెట్టుకొని వేసుకోవాలి, లేదంటే కొంచెం ఎక్కువైంది అనుకోండి అసలు తినలేం కదా. ఇంకా మంచిగా ఒకసారి ఉప్పు కారం అంతా పులుసులో ఇలా కలిపేసుకోవాలి.
చాలా ఈజీ అండి. అసలు అన్ని నాన్ వెజ్ కర్రీస్ కంటే కూడా ఈ చేపల పులుసే చాలా ఈజీ అనిపిస్తుంది నాకు. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు ఈ పులుసు అంతా కూడా మరిగించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇందులో సాల్ట్, కారం సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ పడితే మీరు ఇందులో ఇప్పుడే సాల్ట్ కానీ కారం కానీ యాడ్ చేసుకోవచ్చు. సో నాకైతే పర్ఫెక్ట్గా సరిపోయింది కాబట్టి నేను ఏం యాడ్ చేయలేదు. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టాం కదండి చేపల ముక్కలు అన్నీ కూడా ఇందులో వేసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీ ప్రాసెస్ కదా చేపల పులుసు. భయపడకుండా చక్కగా ఇలా చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది, రుచి అయితే అదిరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముక్కలన్నీ వేసిన తర్వాత గంట పెట్టి అలా కలుపుతూ కుదుపుతూ ఉండొద్దు. మీకు కావాలంటే ఒక క్లాత్ కానీ తీసుకొని కొంచెం గిన్నె అటు ఇటు తిప్పొచ్చు. లేదు అలా రావట్లేదంటే ఇలా ఎలాంటి గుంట లేకుండా మనకి ఏదైనా స్పూన్ ఉంటుందనుకోండి, లేదంటే అట్ల కర్ర ఉంటుందనుకోండి, కాస్త ఇలా మధ్యలో కొంచెం కొంచెంగా జరుపుకుంటూ కలుపుకోవాలి అంతే. ఎక్కువ కలిపామంటే ముక్కలు విరిగే ఛాన్స్ ఉంటుంది, అందుకని ఎక్కువ కలపొద్దనమాట కలపొద్దనమాట. సో ఇలా నేను మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా ఇలా అసలు గంట అంటే మనం స్పూన్ ఎలాంటిది తీసుకోవాలంటే ప్లెయిన్గా ఉన్నది తీసుకుంటే బెటర్ అనమాట. సో పులుసు చూసారా చక్కగా చిక్కగా వచ్చేసింది, ఎందుకంటే మనం ఉల్లిపాయ పేస్ట్ చేసి వేసాం కాబట్టి. సో ఎండింగ్ అయితే ఇప్పుడు మనము ఒక స్పూన్ ధనియా పౌడర్ వేయాలి, అలాగే జీలకర్ర మెంతులు పౌడర్ చేసి వేయాలి. చేపల పులుసుకి అదే అనమాట టేస్ట్ వచ్చేది. సో మెంతులు కాస్త వేయించి జీలకర్ర కాస్త వేయించి పొడి చేసుకొని వేసుకోవడం అనమాట. జీలకర్ర మెంతి పొడి అంటాం కదా, సో అది వేసాను. ఆ తర్వాత కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని ఇంకా మన చేపల పులుసు రెడీ టు ఈట్ అనమాట. చేపల పులుసు మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.